హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి three B H K G plus one independent house. House ముందు C C road, drainage connection, water connection, all facilities అన్ని అవైలబుల్లో ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మంచి కాలనీలో మనకి కేవలం అరవై ఆరు లక్షలకే మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు అయితే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే విషయాలు క్లియర్గా అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ హౌస్ ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, లోపల ప్లానింగ్ ఏంటి, ఎన్ని గజాలలో కట్టారు, అన్ని ప్లాట్ యొక్క డైమెన్షన్స్ తో సహా ప్రతి ఒక్కటి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఇతర వివరాలు కావాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్నటువంటి పైన ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీకు డైరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా అన్ని వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో మీకు ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇది కంప్లీట్లీ ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్కి అయితే మనము నెంబర్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా హౌస్ మొత్తం చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఈ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీ యొక్క ప్రాపర్టీని ఇదే విధంగా మనం ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాం అతి తక్కువ ధరలోనే. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం, పదండి.
Audio Jungle.
ముందుగా ఈ హౌస్ యొక్క ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే మంచిగా గ్లాస్ ఫిట్టింగ్ తోటి మంచి కలర్స్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కాండి, మనకి మొత్తము ఇక్కడ పూల మొక్కలు పెట్టుకోవడానికి ఇక్కడ ఇదిగోండి జాలి జాలితోటి కన్స్ట్రక్షన్ చేసి పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ మట్టి తోటి మనం పూల మొక్కలు కూడా పెట్టుకునే దానికి ఇక్కడ అయితే డిజైన్ చేశారు. ఇక ఈ హౌస్ ముందు కనుక చూసుకున్నట్లయితే, ఈ రోడ్డు కనుక చూసుకున్నట్లయితే మొత్తం సీసీ రోడ్ అనేది చేశారు. మనకి ఈ ఏరియాకి drainage connection, water connection, current connection, municipal water కూడా ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి nineteen into thirty five dimensions తో సూపర్ మంచి డైమెన్షన్స్ తో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక మనం అయితే పార్కింగ్ స్పేస్ లో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారుగా మనకి పార్కింగ్ స్పేస్ లో కూడా మనకి పైన fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఇండియన్ టేక్ వుడ్ డోర్ అయితే డిజైన్ చేశారు. డోర్ కూడా మంచి క్వాలిటీ తోటి మంచి ఫినిషింగ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి చూడండి మొత్తము యాంటీ రస్టిగేటెడ్ టైల్స్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి నార్త్ ఫేస్ గల్లీ అనేది చూస్తున్నారు కాండి. మనకి అక్కడ వచ్చేసరికి above three thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంపును అయితే డిజైన్ చేశారు. అలాగే ఈ హౌస్ కి బోర్ పాయింట్ కూడా అవైలబుల్ లో ఉందన్నమాట. అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేయడం జరిగింది. మీకు ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక చిన్న వాష్ ఏరియా అనమాట. ఈ వాష్ ఏరియా ఒక చిన్న కామన్ బాత్రూమ్ కూడా పెట్టడం జరిగింది. అవుట్ సైడర్స్ ఎవరైనా వస్తే మనకి యూజ్ చేసుకోవడానికి డిజైన్ చేశారనమాట. ఇక మనం హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం చూసేద్దాం. ఈ హౌస్ లోపల కనుక వచ్చినట్లయితే ఇది మొత్తం హాల్ స్పేస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ హౌస్ మొత్తం మనకి సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ లో కూడా మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్షన్ చేసినంత ఫీల్ తోటి మంచి స్పేషియస్ గా మంచి వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కూడా ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీన్ సైజే వస్తుంది. కానీ మనకి ఈ హౌస్ కి వచ్చేసరికి నైన్టీన్ ఫేసింగ్ తోటి డెప్త్ థర్టీ ఫైవ్ తోటి ఎక్సలెంట్ డైమెన్షన్స్ ఉండడం వల్ల మంచి స్పేషియస్ గా మంచి ప్లానింగ్ తోటి అయితే హౌస్ డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇక ఈ హాల్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈజీగా ఇక్కడ ఒక సోఫా సెట్ అనేది కూడా డిజైన్ చేసుకోవచ్చు, టీపై పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కానీ మంచిగా మనకి అబౌవ్ సిక్స్టీ ఇంచెస్ టీవీ కూడా మనం ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. ఇక మనం ఈ ఏరియా చూసుకున్నట్లయితే మనకి చిన్న వాష్ ఏరియా లాగా కూడా ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కానీ మనకి ఇది వచ్చేసరికి పూజ రూమ్ సెటప్ ఉంది. మనం ఇక్కడ లెఫ్ట్ లో చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి పూజ రూమ్ సెటప్ అనేది ఇచ్చారు, ఒక చిన్న పూజ రూమ్ స్పేస్. అలాగే ఇది వచ్చేసరికి మనకి కిచెన్ రూమ్ అన్నమాట. ఇక మనం ఈ కిచెన్ లో గ్రానైట్ కూడా చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ గ్రానైట్ అయితే బ్లాక్ కలర్ గ్రానైట్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి one B H K bedroom master bedroom అయితే చూసేద్దాం. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనం రెంట్కి ఇచ్చుకున్నా గానీ ఈజీగా ఎయిట్ టు నైన్ థౌసండ్ అనేది రెంట్ కూడా వస్తుంది. మంచి కాలనీలో అయితే ఉంటుంది అనమాట. ప్రెసెంట్ మనం ఇక్కడ వచ్చేసరికి మనం ఒక ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి బెడ్రూమ్ లో అయితే ఉన్నాము. చూడండి మనకి బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసరికి బీరువా ప్రొవిజన్ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసరికి వెస్టర్న్ కమౌట్ లో ఉంటుంది. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచి స్పేషియస్ గానే డిజైన్ చేయడం అయితే జరిగింది. చూసారు కండి గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. ఈ మే ఈ డోర్ కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి చూడండి మంచి క్వాలిటీ డోర్ అయితే ఫిక్స్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ డోర్ అన్నమాట. ఈ ఈస్ట్ ఫేసింగ్ డోర్ లో కూడా మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి టూ ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారు. మనకు అక్కడ ఒక చిన్న వాష్ ఏరియాను కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే ముందు అయితే ఉన్నాం అనమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి కారిడార్ స్పేస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి ఇక్కడ ఒక ఒకటి గ్లాస్ ఫిట్టింగ్ తోటి స్టీల్ రైలింగ్ తోటి అయితే డిజైన్ చేస్తారు. ఇక మనం ఈ మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం కనుక చూసుకున్నట్లయితే దీనికి పైన మనకి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఒక మంచి కలర్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక మనం ఈ మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి సైజ్ తోటి మంచి క్వాలిటీగా మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి మెయిన్ డోర్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి లోపల యొక్క ప్లానింగ్ మనం ఎవ్రీథింగ్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారు కానీ ఇప్పుడు మనం వచ్చేసరికి హాల్ స్పేస్ లో ఉన్నాం అనమాట. మనకి ఇక్కడికి వచ్చేసరికి టీవీ యూనిట్ లాగా ఇక్కడ కూడా డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి అక్కడ కూడా టీవీ యూనిట్ లాగా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ సోఫా సెట్ అనేది కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఏరియాలో మనము ఇక్కడ కూడా సోఫా అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మనకి రెండు విధాలుగా మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఈ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కనుక ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి, మంచి స్పేషియస్ గానే ఉంది. మంచి స్పేషియస్ గా మనకి చూడండి ఎల్ఈడి లైట్స్ తోటి విత్ ఫాల్ సీలింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. వాల్ కు వచ్చేసి సపరేట్ గా ఒక మంచి బ్యూటిఫుల్ కలర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి master bedroom, kitchen and washrooms కూడా చూసేద్దాం, పదండి. ఇప్పుడు మనము ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఆగ్నేయం మూలలో మనకి కిచెన్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం కిచెన్ లోపల కనుక ఎంటర్ అయిపోతున్నట్లయితే ఇద్దరు ముగ్గురు ఈజీగా అనేది మనకి ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు అనమాట. మంచి ప్లానింగ్ తోటి ఇక్కడ చూడండి, మనకి మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మంచి క్వాలిటీ గ్రానైట్ యూజ్ చేసి మొత్తం టైల్స్ కూడా చాలా అంటే చాలా మంచి టైల్స్ మనకి సెల్ఫ్లతో సహా డిజైన్ చేశారు. మనకి పైన లో రూఫ్ లాగా కూడా మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక మనం ఈ స్పేస్ లో ఈస్ట్ ఫేసింగ్ లో ఈ కార్నర్ లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా, మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికైనా బాసాన్లు వాష్ చేసుకోవడానికైనా బట్టలు పెట్టుకొని చేసుకొని ఇక్కడ ఒక గ్రిల్ లాగా సెటప్ చేసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి మనం మాస్టర్ బెడ్రూమ్ అండ్ వాష్రూమ్స్ కూడా చూసేద్దాం, పదండి. ఇక ఈ వాష్రూమ్ కనుక చూసుకున్నట్లయితే వెస్ట్రన్ కమోడ్ తోటి చూడండి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి మంచి స్పేషియస్ గానే డిజైన్ చేశారు. ఇక మనకి మొత్తం వాల్స్ కి కూడా టైల్స్ కూడా మంచి యాంటీ రస్టెడ్ టైల్స్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనం మెయిన్ మా మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కానీ మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ అనేది కూడా ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బీరో ప్రొవిజన్ కానీ సెల్ఫ్ వార్డ్ బోర్డ్స్ డిజైన్ చేసుకోవడానికి కూడా ప్లాన్ చేశారు. ఇక్కడ మనకి పైన fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి వెస్టర్న్ కమౌట్ తోటి ఈ వాష్రూమ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. సో గైస్ చూసారు కండి, ఈ హౌస్ మొత్తం డెబ్బై మూడు గజాల్లో చాలా చక్కటి ప్లానింగ్ తోటి మంచిగా ground floor one B H K, first floor two B H K తోటి మొత్తము త్రీ బిహెచ్కేగా కట్టినటువంటి G plus one west facing లో ఉన్నటువంటి డెబ్బై మూడు గజాల ఈ ఇల్లు కేవలం అరవై మూడు లక్షలకే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. కాబట్టి ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఈ హౌస్ సరౌండింగ్స్ డెవలప్మెంట్స్ ఏంటి, కనెక్టివిటీస్ ఎవ్రీథింగ్ అనేది కూడా డిస్కషన్ చేద్దాం, పదండి. సో గైస్ చూసారు కాండి, ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి తుర్కేంజల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి మునగనూరులో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి హయత్ నగర్ బస్ స్టాప్కి వచ్చేసరికి కేవలం ఒక టెన్ మినిట్స్లో అయితే మనం అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. కేవలం ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి Vijayawada national highway six line highway అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట హయత్ నగర్ బస్ స్టాప్కి. ఇక ఈ హౌస్ నుండి మనం తుర్కేంజల్ సాగర్ హైవే కనుక చూసుకున్నట్లయితే కేవలం ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇది వచ్చేసరికి కేవలం ఒక ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే ఈ హౌస్ నుంచి అయితే ఉంటుందన్నమాట. అలాగే ఈ హౌస్ మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి కేవలం ఒక నైన్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనము ఈ హౌస్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ మనకి మా మునగనూరు మీదుగా తొర్రూరుకి వెళ్ళేటువంటి మనకి మెయిన్ రోడ్ ఏది ఉందో హయత్ నగర్ నుంచి వచ్చేటువంటి బస్ రూటు, మనకి బస్ రూట్కి వచ్చేసరికి కేవలం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్కి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఈ హౌస్ మంచి కాలనీలో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకైతే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ మనకి ఈ హౌస్ నుండి ఆదిబట్ల టీసీఎస్ కైనా, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ కైనా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కైనా, ఫ్యాక్స్కాన్ కైనా, టాటా ఏరోస్పేస్ అయినా, అలాగే మనకి యాన్కాన్ లాజిస్టిక్ పార్క్ అయినా, ఇలా బాగా డెవలప్ అవుతున్నటువంటి మంచిగా IT హబ్గా మారబోతున్నటువంటి మనకి ఆదిబట్ల మున్సిపాలిటీ మనకి బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్కి వచ్చేసరికి కేవలం ఈ హౌస్ నుండి మనము ఒక పది పది నుంచి పదిహేను నిమిషాల్లో మనం అయితే ఈజీగా రీచ్ అయిపోవచ్చు. కనెక్టివిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మెయిన్ రోడ్కి ఎక్కితే జస్ట్ మనం ఒక టెన్ మినిట్స్లో అయితే మనము ఆదిబట్ల అనేది కూడా రీచ్ అయిపోతాము. ఈ హౌస్కి మీకు up to eighty to ninety percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి కేవలం సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ కాబట్టి మనకి మ్యాక్సిమం ఒక సెవెన్ ల్యాక్స్ కూడా డౌన్ పేమెంట్ తోటి మనం రిమైనింగ్ బ్యాంక్ లోన్ ద్వారా కూడా మీ ప్రొఫైల్ బాగుండి మీకు లోన్ ఎలిజిబిలిటీ కనుకుంటే డెఫినెట్గా మనం ఒక సెవెన్ ల్యాక్స్ కట్టి ఈ హౌస్ని అయితే బ్యాంక్ లోన్ ద్వారా కూడా మీ సొంతం చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారుగా అండి, ఇంత తక్కువ ధరలో ఒక మంచి మిడిల్ క్లాస్ బడ్జెట్లో మంచిగా ప్లానింగ్ చేసినటువంటి డెబ్బై మూడు గజాలలో ఇల్లు మీ ముందుకైతే అద్భుతమైన ప్లానింగ్ తోటి అయితే తీసుకొచ్చేసాను. ఇలాంటి మంచి మంచి హౌసెస్ మంచి తక్కువ ధరలో మంచి రీజనబుల్ ప్రైస్లో మంచిగా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేసేటువంటి హౌసెస్ మేము ముందుకు రెగ్యులర్గా తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎమ్మటే నేను ప్రాపర్టీస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంటాయి, మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారనమాట. ఇక ఇదే విధంగా మీ ప్రాపర్టీని మన ఛానల్స్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద కనిపిస్తుంది కాబట్టి ప్రమోషన్ నెంబరు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇదే ఇదే విధంగా మీ అందమైన ప్రాపర్టీని మరి ఒక అందంగా మన ప్రజల ముందుకైతే తీసుకెళ్లే ప్రయత్నం అయితే తప్పకుండా చేద్దాము. అతి తక్కువ ధరలోనే చేసి పెడతాను మీకైతే. ఇక లేట్ చేయకుండా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.